Dhee Jodi.
Okay, so ఇప్పుడు ఇలాంటి పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత వీళ్ళకి పోటీగా రష్మి, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
డెఫినెట్లీ టఫ్ కాంపిటీషన్, చాలా బాగా చేశారు వాళ్ళు. మేము కూడా Rahul అండ్ darshini పంపుతాం.
ఓకే, సో టైట్ కాంపిటీషన్ ఇవ్వడానికి వీళ్ళ టీం నుంచి వస్తున్నారు Rahul and Darshini.
Rahul, Rahul.
ఒక్క నిమిషం. నాన్న.
వెన్నెలవే వెన్నెలవే, నీకోసం వెండి మబ్బు వెతికినదే. నీవు అలా నిదురిస్తే ఈ కాలం కన్నీరై కరిగినదే. మనసే మనసే నీదేలే, నువ్వు లేకుంటే అది లేదే. నీవే నీవే నీ వల్లే హృదయం ఎప్పుడో విరిచావే. నిన్నే నేను నిన్నే నేను తలిచెదనే, గాలుల్లోన వాసన నీదే పీల్చెదనే.
Thank you నాన్న.
నింగి
నేల నీరు ఈ గాలి నీడై తోడై నీతో ఉండాలి.
వెన్నెలవే వెన్నెలవే నీకోసం వెండి మబ్బు వెతికినదే, ఏ చోట ఉన్నావే నా కళ్ళు వేచి వేచి అలసినవే. ప్రేమ ప్రేమ నీ వల్లేలే చదివా నేనే వలపులనే, రాత్రి పగలు ఎప్పుడైనా నీకై నేను బతికానే. ఆడాయిడా ఎక్కడున్నా వెతికేదనే, అర్థం లేదే నువ్వే లేని బతుకంటే. నారే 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 రే, నారే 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 రే.
జడ్జెస్ ముందుగా సదా గారు.
శశి, ఎంత హార్ట్ టచింగ్ గా ఉంది అంటే, పెళ్లి ముందు అమ్మాయిలకి నాన్నగారు ఎలా చూసుకుంటారు, పెళ్లి అయిన తర్వాత every girl dreams that her husband should look after her like her father did. So that came across so beautifully in the performance. అంటే ఎక్కడ ఏం డైలాగ్స్ లేకుండా, వాయిస్ ఓవర్స్ లేకుండా ఆ చెప్పే ఆ కాన్సెప్ట్ మీనింగ్ ఏంటి, it just came across with the way you've composed, Shashi. So beautiful.
Thank you.
ఎక్కడ నాన్నగారు ప్లే చేసిన
Sunil.
Performance కి ముగ్గురు కాంట్రిబ్యూషన్ ఈక్వల్ గా పర్ఫెక్ట్ గా ఉంది, అందుకే అలా జరిగింది అది. Super guys, brilliant. I think even towards the end, పెళ్లి తర్వాత అమ్మాయి పేరెంట్స్ ని వదిలేసి వెళ్ళిపోవాలి, అయినా ఎక్కడో మనసులో ఉంటుంది వాళ్ళతో ఉండాలని. ఆ ఎండ్ ఉంది కదా శశి, నిజంగా అప్పుడు నాకు టియర్స్ వచ్చినాయి. Darshini, your bendings, the way you point your toes, అన్ని, oh my God, seriously this was like a poetry in action for me. చాలా బాగుంది.
Thanks thank you.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master.
ఇది విజిలేసే పర్ఫార్మెన్స్ కాదు.
Oh, thank you sir, thank you.
నవల ఉంటుంది కదా, ఒక నవల చదువుతాం కదా, అది మీరు dance ఫామ్ లో చూపించారు, అంత క్లియర్ గా ఉంది. సునీల్ బాడీ లాంగ్వేజ్ చాలా బాగుంది సునీల్. నాలుగైదు పోర్షన్లో తను టో మీద లెగటం అన్ని సూపర్. అంటే ఈ సాంగ్ మెయిన్ ఏంటంటే ఆ పోస్చర్స్, బెండింగ్స్ అమ్మ చాలా అందంగా ఇచ్చావు. ప్లస్ వేరియేషన్స్, తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ బాధ ఫీల్, మళ్ళీ ఇక్కడికి లవర్ దగ్గరికి వచ్చినప్పుడు నిజంగా ముగ్గురు చాలా బాగా చేశారు. It was very heart touching performance.
Thank you master.
Thank you Shekhar master. Raghu master.
Shashi, first మీరు కొరియోగ్రాఫ్ చేసిన విధానం చాలా చాలా బాగుంది. తీసుకున్న కాన్సెప్ట్ అల్టిమేట్, చాలా బాగుంది. అంటే ప్రతి లైఫ్ లో జరిగే ఒక పాయింట్ ని ఆడియన్స్ కి కరెక్ట్ గా రీచ్ అయ్యేలాగా పాయింట్ తీసుకున్నారు. ఆ పాయింట్ లో నేను బాగా ఇష్టపడింది ఏంటంటే ఫాదర్ క్యారెక్టర్ ని కూడా dance పర్ఫార్మెన్స్ చేయిస్తూ స్టేజ్ యూసేజ్ అంత బాగా చేశారు, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ థింగ్, కూతురు చిన్నగా ఉన్నప్పుడు క్యారెక్టర్ ని చూపించారు, ఆ ఎమోషన్ చాలా బాగా రైజ్ అయింది. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. అంటే ఇద్దరిది సపరేట్ సపరేట్ గా కనిపించింది, ఫాదర్ అండ్ కాబోయేవాడు తీసుకున్న ఆ లిఫ్టింగ్స్ కానీ ఆ వేరియేషన్ చూపించినందుకు యాక్చువల్గా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
Thank you master.
చాలా రేర్ గా వస్తుంటాయి అప్పుడప్పుడు ఇది. ఇప్పుడు సదాఫ్ గారు యూజువల్ గా ఒక అమ్మాయి అంత ఫీల్ అవుతుంది అని అంటే డెఫినెట్ గా you touched her heart. So definite గా ఇది ultimate performance
Thanks master.
and the whole thing I can say like yeah.
Thank you master.
Thank you judges, thank you so much. Good luck guys.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది?